ఓం శాంతి. మురళీ డేట్ 17/6/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతి మరియు చదువు ద్వారానే డబల్ కిరీటము లభిస్తుంది. అందుకే మీ లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని ఎదురుగా ఉంచుకొని దైవీ గుణాలను ధారణ చేయండి. ప్రశ్న: విశ్వరచయితైన తండ్రి పిల్లలైన మీకు ఏ సేవను చేస్తారు? జవాబు: మొదటి పాయింట్, పిల్లలకు అనంతమైన వారసత్వాన్ని ఇచ్చి సుఖవంతులుగా తయారు చేయటము, ఇది వారు చేసే సేవ. తండ్రి వంటి నిష్కామ సేవను ఇంకెవ్వరూ చేయలేరు. రెండో పాయింట్, అనంతమైన తండ్రి సింహాసనాన్ని అద్దెకు తీసుకుని మిమ్మల్ని విశ్వానికి సింహాసనాధికారులుగా తయారు చేస్తారు. వారు స్వయం ఆ నెమలి సింహాసనంపై కూర్చోరు, కానీ పిల్లలను నెమలి సింహాసనంపై కూర్చోబెడతారు. తండ్రికైతే జడమైన మందిరాలను తయారు చేస్తారు. వాటిలో వారికి ఏమి రుచి కలుగుతుంది? ఆనందము అనేది స్వర్గరాజ్య భాగ్యాన్ని తీసుకునే పిల్లలకు ఉంటుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఓం శాంతి యొక్క అర్థాన్నైతే పిల్లలకు వివరించటం జరిగింది. ఓం శాంతి అని తండ్రి కూడా అంటారు, అలాగే పిల్లలు కూడా అంటారు. ఎందుకంటే ఆత్మ యొక్క స్వధర్మము శాంతి. మనము శాంతిధామము నుండి ఇక్కడ మొట్టమొదట సుఖధామములోకి వస్తామని, ఆ తర్వాత 84 పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ దుఃఖధామంలోకి వస్తామని మీరిప్పుడు తెలుసుకున్నారు. ఇదైతే గుర్తుంది కదా. పిల్లలు 84 జన్మలు తీసుకుంటారు, జీవాత్మలుగా అవుతారు. తండ్రి జీవాత్మగా అవ్వరు. నేను తాత్కాలికంగా వీరి ఆధారాన్ని తీసుకుంటాను అని వారు అంటారు. లేకపోతే వారు ఎలా చదివించగలరు? పిల్లలకు పదే పదే మన్మనాభవ అని, మీ రాజధానిని స్మృతి చెయ్యండి అని ఎలా చెప్పగలరు? దీనినే క్షణంలో విశ్వరాజ్యాన్ని పొందడము అని అంటారు. వీరు అనంతమైన తండ్రి కదా. కావున తప్పకుండా అనంతమైన సంతోషాన్ని, అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు. బాబా చాలా సహజమైన మార్గాన్ని తెలియజేస్తారు. వారంటారు, ఇప్పుడిక ఈ దుఃఖధామాన్ని బుద్ధి నుండి తొలగించి వేయండి.
నేను ఏదైతే కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని స్థాపన చేస్తున్నానో దానికి యజమానులుగా అవ్వడానికి నన్ను స్మృతి చెయ్యండి. అప్పుడు మీ పాపాలు తొలగిపోతాయి. మీరు మళ్ళీ సతోప్రధానముగా అవుతారు. దీనినే సహజ స్మృతి అని అంటారు. పిల్లలు తమ లౌకిక తండ్రిని ఎంత సహజంగా గుర్తు చేస్తారు, అదేవిధంగా పిల్లలైన మీరు అనంతమైన తండ్రిని స్మృతి చేయాలి. తండ్రియే దుఃఖము నుండి బయటకు తీసి సుఖధామములోకి తీసుకువెళ్తారు. అక్కడ దుఃఖము యొక్క నామరూపాలే ఉండవు. వారు చాలా సహజమైన విషయాన్ని చెప్తారు. మీ శాంతిధామాన్ని స్మృతి చేయండి. తండ్రి ఇల్లు ఏదైతే ఉందో అదే మీ ఇల్లు కూడా. అలాగే కొత్త ప్రపంచాన్ని కూడా స్మృతి చేయండి. అది మీ రాజధాని. తండ్రి పిల్లలైన మీకు ఎంతటి నిష్కామ సేవను చేస్తారు. పిల్లలైన మిమ్మల్ని సుఖవంతులుగా చేసి మళ్ళీ వానప్రస్థములో పరంధామంలో కూర్చుండిపోతారు. మీరు కూడా పరంధామవాసులే. దానిని నిర్వాణధామము, వానప్రస్థము అని కూడా అంటారు. తండ్రి వచ్చేదే పిల్లల సేవ చేయడానికి, అనగా వారికి వారసత్వాన్ని ఇవ్వడానికి. వీరు స్వయం కూడా తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. శివబాబా అయితే ఉన్నతోన్నతమైన భగవంతుడు. శివుని మందిరాలు కూడా ఉన్నాయి. వారికి తండ్రి లేక టీచర్ అంటూ ఎవ్వరూ లేరు. మొత్తం సృష్టి అంతటి ఆది మధ్యాంతాల జ్ఞానము వారి వద్ద ఉంది. వారికి ఆ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? వేదశాస్త్రాలు మొదలైనవి ఏమైనా చదివారా? లేదు. తండ్రి అయితే జ్ఞానసాగరుడు, సుఖశాంతుల సాగరుడు. తండ్రి మహిమకు మరియు దైవీ గుణాలు కల మనుష్యుల మహిమకు తేడా ఉంది. మీరు దైవీ గుణాలను ధారణ చేసి ఈ విధంగా దేవతలుగా అవుతారు. మొదట అసురీ గుణాలు ఉండేవి. అసురుల నుండి దేవతలుగా తయారు చేయటం ఇదైతే తండ్రి పని. లక్ష్యము, ఉద్దేశం కూడా మీ ఎదురుగా ఉంది. తప్పకుండా వారు ఇటువంటి శ్రేష్ఠ కర్మలను చేసి ఉంటారు. కర్మ, అకర్మ, వికర్మల యొక్క గతులను అనగా ప్రతి విషయాన్ని అర్థం చేయించడానికి ఒక్క క్షణము పడుతుంది. తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు పాత్రను అభినయించాల్సిందే. ఈ పాత్ర మీకు అనాదిగా అవినాశిగా లభించి ఉంది. మీరు ఎన్నిసార్లు సుఖ దుఃఖాల ఆటలోకి వచ్చారు? ఎన్నిసార్లు మీరు విశ్వాధిపతులుగా అయ్యారు? తండ్రి ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు.
సుప్రీం ఆత్మైన పరమాత్మ కూడా అంతే చిన్నగా ఉంటారు. ఆ తండ్రి జ్ఞానసాగరుడు. కావున ఆత్మల్ని కూడా తమ సమానంగా తయారు చేస్తారు. మీరు ప్రేమ సాగరులుగా, సుఖ సాగరులుగా అవుతారు. దేవతలకు పరస్పరంలో ఎంతటి ప్రేమ ఉంటుంది! వారి మధ్య ఎప్పుడూ గొడవలు జరగవు. కావున తండ్రి వచ్చి మిమ్మల్ని తమ సమానంగా తయారు చేస్తారు. ఇంకెవ్వరూ ఈ విధంగా తయారు చేయలేరు. ఆట స్థూలవతనంలో జరుగుతుంది. మొదట ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఉంటుంది. ఆ తర్వాత ఇస్లామీలు, బౌద్ధులు మొదలైన వారు నెంబర్ వారుగా ఈ రంగస్థలములోకి లేక నాటకశాలలోకి వస్తారు. 84 జన్మలను మీరు తీసుకుంటారు. ఆత్మలు మరియు పరమాత్మ చాలా కాలం వేరుగా ఉన్నారు అన్న గాయనము కూడా ఉంది. తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, మొట్టమొదట విశ్వంలో పాత్రను అభినయించడానికి మీరు వచ్చారు. నేనైతే కొద్ది సమయం కోసమే వీరిలోకి ప్రవేశిస్తాను. ఇదైతే పాత చెప్పు. పురుషునికి ఒక స్త్రీ మరణిస్తే పాత చెప్పు పోయింది, ఇప్పుడు మళ్ళీ కొత్తదాన్ని తీసుకుంటాను అని అంటారు. ఇది కూడా పాత శరీరము కదా. వీరు 84 జన్మల చక్రాన్ని చుట్టి వచ్చారు. తతత్వం, నేను వచ్చి ఈ రథాన్ని ఆధారంగా తీసుకుంటాను. పావన ప్రపంచంలోకైతే నేను ఎప్పుడూ రాను. మీరు పతితులుగా ఉన్నారు, వచ్చి పావనంగా చెయ్యండి అని నన్ను పిలుస్తారు. చివరికి మీ స్మృతి ఫలిస్తుంది కదా. ఎప్పుడైతే పాత ప్రపంచము సమాప్తమయ్యే సమయం వస్తుందో అప్పుడు నేను వస్తాను. బ్రహ్మ ద్వారా స్థాపన. బ్రహ్మ ద్వారా అనగా బ్రాహ్మణుల ద్వారా స్థాపన. మొదట పిలక స్థానం బ్రాహ్మణులు, ఆ తర్వాత క్షత్రియులు అనగా పిల్లి మొగ్గల ఆటను ఆడుతారు. ఇప్పుడు దేహాభిమానాన్ని వదిలి దేహీ అభిమానులుగా అవ్వాలి. మీరు 84 జన్మలను తీసుకుంటారు. నేనైతే ఒక్కసారి మాత్రమే ఈ తనువును అప్పుగా తీసుకుంటాను, అద్దెకు తీసుకుంటాను. నేను ఈ ఇంటికి యజమానిని కాదు. వీరినైతే నేను ఎలాగూ వదిలేస్తాను.
అద్దె అయితే ఇవ్వవలసే ఉంటుంది కదా. నేను ఇంటికి అద్దె ఇస్తాను అని తండ్రి కూడా అంటారు. అనంతమైన తండ్రి ఎంతో కొంత అద్దెను ఇస్తూ ఉండవచ్చు కదా. మీకు అర్థం చేయించడానికి ఈ సింహాసనాన్ని తీసుకుంటారు. ఎలా అర్థం చేయిస్తారంటే దాని ద్వారా మీరు కూడా విశ్వానికి సింహాసనాధికారులుగా అవుతారు. కానీ నేను ఆ విధంగా అవ్వను అని స్వయం తండ్రి అంటారు. సింహాసనాధికారులుగా చేస్తారు, అనగా నెమలి సింహాసనంపై కూర్చోబెడతారు. శివబాబా స్మృతిలోనే సోమనాథ మందిరాన్ని నిర్మించారు. తండ్రి అంటారు, దీనితో నాకు ఏం రుచి కలుగుతుంది? జడమైన మూర్తిని పెడతారు. ఆనందమైతే పిల్లలైన మీకు స్వర్గంలోనే ఉంటుంది. నేనైతే స్వర్గంలోకి రానే రాను. ఆ తర్వాత భక్తి మార్గం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పుడు ఈ మందిరాలు మొదలైన వాటిని నిర్మించడానికి ఎంత ఖర్చు చేశారు? అయినా కానీ దొంగలు దోచుకుని వెళ్ళిపోయారు. రావణ రాజ్యంలో మీ ధన సంపదలు మొదలైనవన్నీ సమాప్తమైపోతాయి. ఇప్పుడు ఆ నెమలి సింహాసనం ఉందా? తండ్రి అంటారు, నా మందిరం ఏదైతే నిర్మించబడి ఉందో దానిని మహమ్మద్ గజనీ వచ్చి దోచుకుపోయాడు. భారతదేశం వంటి సుసంపన్నమైన దేశము ఇంకేదీ లేదు. దీని వంటి తీర్థస్థానము ఇంకేదీ తయారవ్వలేదు. కానీ నేడు హిందూ ధర్మానికి అనేక తీర్థస్థానాలు తయారయ్యాయి. వాస్తవానికి సర్వులకు సద్గతినిచ్చే తండ్రి ఎవరైతే ఉన్నారో వారికి తీర్థస్థానం ఉండాలి. ఇది కూడా డ్రామాగా తయారై ఉంది. అర్థం చేసుకోవటం చాలా సహజము. కానీ నెంబర్ వారుగానే అర్థం చేసుకుంటారు. ఎందుకంటే రాజధాని స్థాపన అవుతుంది. స్వర్గానికి యజమానులు ఈ లక్ష్మీనారాయణులు. వీరు ఉన్నతోన్నతమైన పురుషులు. వీరినే దేవతలు అని అంటారు. దైవీ గుణాలు కలవారిని దేవతలు అని అంటారు. ఈ ఉన్నతమైన దేవతా ధర్మం వారు ప్రవృత్తి మార్గానికి చెందినవారు. ఆ సమయంలో మీ యొక్క ప్రవృత్తి మార్గమే ఉంటుంది. తండ్రి మిమ్మల్ని డబల్ కిరీటదారులుగా తయారు చేస్తారు. రావణుడు మళ్ళీ రెండు కిరీటాలను తొలగించేస్తాడు. ఇప్పుడైతే ఏ కిరీటము లేదు. పవిత్రత కిరీటము లేదు, ధనం యొక్క కిరీటము లేదు. రెండింటిని రావణుడు తొలగించేస్తాడు.
మళ్ళీ తండ్రి వచ్చి ఈ స్మృతి మరియు చదువు ద్వారా మీకు రెండు కిరీటాలను ఇస్తారు. అందుకే ఓ గాడ్ ఫాదర్, మాకు మార్గదర్శకునిగా అవ్వండి, మమ్మల్ని విముక్తులుగా కూడా చెయ్యండి అని గానం చేస్తూ ఉంటారు. అందుకే మీ పేరు కూడా మార్గదర్శకులు అని పెట్టడం జరిగింది. పాండవులు, కౌరవులు, యాదవులు ఏం చేస్తున్నారు? బాబా మమ్మల్ని దుఃఖం యొక్క రాజ్యం నుండి విడిపించి మీతో పాటుగా తీసుకువెళ్ళండి అని అంటారు. తండ్రియే సత్యఖండాన్ని స్థాపన చేస్తారు. దానిని స్వర్గము అని అంటారు. మళ్ళీ రావణుడు అసత్యఖండాన్ని తయారు చేస్తాడు. వారు శ్రీకృష్ణ భగవాన్ వాచ అని అంటారు. తండ్రి శివ భగవాన్ వాచ అని అంటారు. భారత్వాసీలు పేరు మార్చిన కారణంగా మొత్తం ప్రపంచమంతా మార్చేసింది. శ్రీకృష్ణుడైతే దేహదారి, విదేహి అయితే ఒక్క శివబాబానే. ఇప్పుడు తండ్రి ద్వారా పిల్లలైన మీకు శక్తి లభిస్తుంది. మొత్తం విశ్వానికి మీరు యజమానులుగా అవుతారు. మొత్తం ఆకాశము, భూమి అంతా మీకు లభిస్తుంది. కల్పంలో ముప్పావు సమయం వరకు మీ నుండి దోచుకునే శక్తి ఎవ్వరికీ ఉండదు. ఎప్పుడైతే వారు వృద్ధి జరిగి సుమారుగా కోట్ల సంఖ్యకు చేరుకుంటారో అప్పుడు సైన్యాన్ని తీసుకువచ్చి మీపై విజయం పొందుతారు. తండ్రి పిల్లలకు ఎంతటి సుఖాన్ని ఇస్తారు? దుఃఖహర్త సుఖకర్త అని వారికి మహిమ ఉంది. ఈ సమయంలో తండ్రి కూర్చుని మీకు కర్మ, అకర్మ, వికర్మల గతులను అర్థం చేయిస్తారు. రావణ రాజ్యంలో కర్మలు వికర్మలుగా అవుతాయి. సత్యుగంలో కర్మలు అకర్మలుగా అవుతాయి. ఇప్పుడు మీకు ఒక్క సద్గురు లభించారు. వారిని పతులకే పతి అని అంటారు. ఎందుకంటే ఆ పతులు అందరూ కూడా వారినే స్మృతి చేస్తారు. కాబట్టి తండ్రి అర్థం చేయిస్తారు. ఇది ఎంత అద్భుతమైన డ్రామా! ఇంత చిన్నని ఆత్మలో అవినాశి పాత్ర నిండి ఉంది. అది ఎప్పటికీ చెరిగేది కాదు. దీనిని అనాది అవినాశి డ్రామా అని అంటారు. గాడ్ is one అనగా భగవంతుడు ఒక్కరే. రచన అనగా మెట్లు మరియు చక్రము అన్నీ ఒక్కటే.
రచయిత గురించి కానీ రచన గురించి కానీ ఎవరికీ తెలియదు. ఋషులు మునులు కూడా మాకు తెలియదు అని అనేస్తారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో కూర్చుని ఉన్నారు. మీకు మాయతో యుద్ధం జరుగుతుంది, అది విడిచిపెట్టదు. పిల్లలు అంటారు, బాబా మాయ యొక్క దెబ్బ తగిలింది అని. బాబా అంటారప్పుడు, పిల్లలు చేసుకున్న సంపాదన అంతా పోగొట్టుకున్నారు. మిమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు కాబట్టి మంచిగా చదువుకోవాలి. ఇటువంటి చదువైతే మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత లభిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ దుఃఖధామం నుండి బుద్ధియోగాన్ని తొలగించి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసే తండ్రిని స్మృతి చేయాలి. సతో ప్రధానముగా అవ్వాలి. రెండో పాయింట్, తండ్రి సమానముగా ప్రేమ సాగర్లుగా, శాంతి మరియు సుఖ సాగర్లుగా అవ్వాలి. కర్మ, అకర్మ మరియు వికర్మల యొక్క గతులను తెలుసుకుని సదా శ్రేష్ఠ కర్మలను చేయాలి. వరదానము, సదా ఉల్లాస ఉత్సాహాలలో ఉంటూ మనసుతో సంతోషం యొక్క పాటలను పాడే అవినాశి భాగ్యశాలి భవ. సదా ఉల్లాస ఉత్సాహాలలో ఉంటూ మనసుతో సంతోషం యొక్క పాటలను పాడేటువంటి అవినాశి భాగ్యశాలి భవ. వరదానం యొక్క వివరణ, భాగ్యశాలి పిల్లలైన మీరు అవినాశి విధి ద్వారా అవినాశి సిద్ధులను ప్రాప్తి చేసుకుంటారు. మీ మనసు నుండి సదా వాహ్ వాహ్ అనే సంతోషపు పాటలు రోగుతూ ఉంటాయి. వాహ్ బాబా, వాహ్ భాగ్యము, వాహ్ మధురమైన పరివారము, వాహ్ శ్రేష్ఠ సంఘం యొక్క మనోహరమైన సమయము. ప్రతి కర్మ వాహ్ వాహ్ వంటిదే. అందుకే మీరు అవినాశి భాగ్యవంతులు. మీ మనసులో ఎప్పుడు why I అంటే ఎందుకు నేను అనేవి రాలేవు.
వై అంటే ఎందుకు అన్నదానికి బదులుగా వాహ్ వాహ్ మరియు ఐ అనగా నేను అన్నదానికి బదులుగా బాబా బాబా అన్న పదాలే వస్తాయి. స్లోగన్: ఏ సంకల్పాలనైతే చేస్తారో వాటికి అవినాశి గవర్నమెంట్ యొక్క స్టాంపును వేసినట్లయితే అవి దృఢంగా ఉంటాయి. ఏ సంకల్పాలనైతే చేస్తారో వాటికి అవినాశి గవర్నమెంట్ యొక్క స్టాంపును వేసినట్లయితే అవి దృఢంగా ఉంటాయి. మాతేశ్వరి గారి మధుర మహావాక్యాలు. జీవితంలోని ఆశ పూర్తవడానికి మనోహరమైన సమయము. ఆత్మలమైన మనందరికీ చాలా సమయం నుండి జీవితంలో సదా సుఖశాంతులు లభించాలి అనే ఈ ఆశ ఉండేది. ఇప్పుడు అనేక జన్మల ఆశ అనేది ఎప్పుడో ఒకప్పుడైతే పూర్తవుతుంది. ఇప్పుడు ఇది మన యొక్క అంతిమ జన్మ. ఈ అంతిమ జన్మలో కూడా ఇది అంతిమము. నేనైతే ఇప్పుడు ఇంకా చిన్నగా ఉన్నాను అని ఈ విధంగా ఎవ్వరూ భావించకండి. చిన్నవారైనా పెద్దవారైనా సుఖమైతే కావాలి కదా. కానీ దుఃఖము దేని కారణంగా కలుగుతుంది అనే దాని గురించి కూడా మొదట జ్ఞానం కావాలి. ఇప్పుడు మీకు ఏ జ్ఞానం లభించింది అంటే, ఈ పంచ వికారాల్లో చిక్కుకున్న కారణంగా ఈ కర్మ బంధనాలు ఏవైతే తయారయ్యాయో వాటిని పరమాత్మ స్మృతి అనే అగ్నితో భస్మం చేసేయాలి. ఇది కర్మ బంధనాల నుండి విముక్తులుగా అయ్యేందుకు సహజమైన ఉపాయము. ఈ సర్వశక్తివంతుడైన బాబాను నడుస్తూ తిరుగుతూ శ్వాస శ్వాసలోనూ స్మృతి చేయండి. ఇప్పుడు ఈ ఉపాయాన్ని తెలియజేసే సహాయాన్ని స్వయంగా పరమాత్మ వచ్చి అందిస్తారు. కానీ ఇందులో పురుషార్థమైతే ప్రతి ఆత్మ చేయాలి. పరమాత్మ అయితే తండ్రి, టీచర్, గురువు రూపంలో వచ్చి మనకు వారసత్వాన్ని ఇస్తారు. కాబట్టి మొదట ఆ తండ్రికి చెందిన వారిగా అవ్వాలి. ఆ తర్వాత టీచర్ ద్వారా చదువుకోవాలి. ఈ చదువు ద్వారా భవిష్యత్తు జన్మ జన్మాంతరాల కోసం సుఖం యొక్క ప్రారబ్ధము తయారవుతుంది. అనగా జీవన్ముక్తి పదవిలో పురుషార్థం అనుసారంగా పదవి లభిస్తుంది. మరియు గురువు రూపంలో పవిత్రంగా తయారు చేసి ముక్తినిస్తారు. ఈ రహస్యాన్ని అర్థం చేసుకుని ఈ విధంగా పురుషార్థం చేయాలి. పాత ఖాతాను సమాప్తం చేసి కొత్త జీవితాన్ని తయారు చేసుకునే సమయము ఇదే.
ఈ సమయంలోనే ఎంత పురుషార్థం చేసి తమ ఆత్మను పవిత్రంగా చేసుకుంటారో అంతగానే శుద్ధమైన రికార్డును నింపుకుంటారు. అది మొత్తం కల్పమంతా నడుస్తుంది. అంటే ఈ సమయంలోని సంపాదనపైనే మొత్తం కల్పమంతా ఆధారపడి ఉంది. చూడండి, ఈ సమయంలోనే మీకు ఆది మధ్యాంతాల జ్ఞానం లభిస్తుంది. మనమే మళ్ళీ దేవతలుగా అవ్వాలి. మరియు మనది ఇప్పుడు ఎక్కే కళ. ఆ తర్వాత అక్కడికి వెళ్ళి ప్రారబ్ధాన్ని అనుభవిస్తాము. అక్కడ దేవతలకు వారు పడిపోతారు అని తర్వాత విషయం గురించి తెలియదు. ఒకవేళ సుఖాన్ని అనుభవించిన తర్వాత మళ్ళీ పడిపోతాము అన్న విషయం వారికి తెలిసింది అంటే పడిపోయే చింతలో సుఖాన్ని కూడా అనుభవించలేకపోతారు. అందుకే ఈ ఈశ్వరీయ నియమము రచింపబడి ఉంది. మనుషులు సదా ఎక్కేందుకు పురుషార్థం చేస్తారు, అనగా సుఖము కోసం సంపాదన చేస్తారు. కానీ డ్రామాలో సగం సగం పాత్ర తయారై ఉంది. ఈ రహస్యం గురించి మనకు తెలుసు. కానీ ఏ సమయంలోనైతే సుఖం యొక్క వంతు ఉంటుందో దానికోసం పురుషార్థం చేసి సుఖాన్ని తీసుకోవాలి. ఇదే పురుషార్థం యొక్క విశేషత. పాత్రధారి పని ఏమిటంటే పాత్రను అభినయించేటప్పుడు సంపూర్ణ విశేషతతో పాత్రను అభినయించటము. అది చూసేవారు వాహ్ వాహ్ అని అనాలి. అందుకే హీరో హీరోయిన్ల పాత్ర దేవతలకు లభించింది. వారి స్మృతి చిహ్న చిత్రాలు మహిమ చేయబడతాయి మరియు పూజింపబడతాయి. నిర్వీకారి ప్రవృత్తిలో ఉంటూ కమల పుష్పం వంటి స్థితిని తయారు చేసుకోవటం ఇదే దేవతల విశేషత. ఈ విశేషతను మర్చిపోవడం వల్లనే భారతదేశానికి ఇటువంటి దుర్దశ ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ ఇటువంటి జీవితాన్ని తయారు చేసేవారైన పరమాత్మ స్వయంగా వచ్చారు. ఇప్పుడు వారి చేతిని పట్టుకోవడం ద్వారా జీవిత నావ తీరం చేరుతుంది. అచ్చా, ఓం శాంతి.